నమస్తే, welcome to our channel. Social మీడియాలో అసభ్యంగా అభ్యంతరకరంగా పోస్టులు పెడుతున్న ఉద్యమకారులపై పోలీసులు కేసులు పెట్టాలని ఆపాలంటూ జర్నలిస్ట్ అలాగే వైసీపీ హయాంలో అధికార సంఘం అధ్యక్షుడిగా పనిచేసిన Poola Vijayababu వేసిన వ్యాజ్యాన్ని కొట్టివేస్తూ హైకోర్టు తీర్పునిచ్చింది. అసభ్యకరంగా ఎవరైనా పోస్టులు పెడితే వారిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా హైకోర్టు తీర్పిచ్చింది. మరి దీనిపై విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Journalist Manik గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రస్తుతం ఏపీలో కూడా చర్చనీయాంశం ఏంటి అంటే సోషల్ మీడియా వ్యవహారం. ఎవరైనా పోస్టులు అసభ్యకరంగా పెడితే మాత్రం ఊరుకునేదే లేదు అంటూ రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. మరో పక్క మనం చూసినట్లయితే ఈ పోస్టులు పెడుతున్న వాళ్ళని ఉద్యమకారులు అంటూ వారిపై కేసులు పెట్టడాన్ని ఆపాలంటూ హైకోర్టును ఆశ్రయించారు Poola Vijayababu. ఈయన గతంలో చూసినట్లయితే జర్నలిస్ట్గా వ్యవహరించారు, అలాగే వైసీపీ హయాంలో అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా వ్యవహరించారు. మరి ఈయన వేసిన వ్యాజ్యాన్ని హైకోర్టు కొట్టేస్తూ అలాగే సోషల్ మీడియాలో ఎవరైనా సరే వికృత పోస్టులు చేస్తే వారిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా తీర్పుని ఇవ్వడం జరిగింది. దీనిపై మీ విశ్లేషణ ఏంటి సార్?
ఓకే అమ్మా. Vijayababu సీనియర్ జర్నలిస్ట్, సాక్షి వేదికగా నిజాలని చెప్పే వ్యక్తుల మీద సెటైర్లు వేయడం, అలాగే జగన్మోహన్ రెడ్డికి అతను జర్నలిస్ట్ అనే కంటే జర్నలిస్ట్ అమ్మా.
Okay sir.
Jaganmohan Reddy గట్టిగా డబ్బులు ఇస్తాడు బాగా.
Okay sir.
భాషా సంఘం, అధికార భాషా సంఘం అధ్యక్షుడు కదా ఆయన. ఆ భాషా సంఘం అధ్యక్షుడు అన్నదానికి నిట్ట నిలువుగా తూట్లు పొడిచి జర్నలిజాన్ని జర్నలిజం చేసేసి, అంటే జర్నలిజానికి మాయన మచ్చగా తయారైన వ్యక్తి మీరు అన్నట్టు ఇందాక ఏమంటాడు, ఉద్యమకారులు సోషల్ మీడియాలో అసభ్య భూతు పదజాలంతో సామాన్యులపై విరుచుకుపడే వ్యక్తుల్ని ఉద్యమకారులని సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా హైకోర్టులో దావా చేశాడు, కోర్టులో కంప్లైంట్ చేశాడు.
Okay sir. అవును అవును సార్.
అసలు నేను అంటున్న విజయబాబు జర్నలిస్ట్ ముసుగులో నువ్వు మనిషివా పశువా అని అడుగుతున్నాను నేను. ఎందుకంటే వాళ్ళు ఉద్యమకారుల, వైసీపీ మూకలు ఎంత దారుణానికి ఒడిగట్టే, ఎలాంటి దుర్మార్గాలు చేశారు. ఉద్యమకారులని ఎవరిని అంటున్నావు నువ్వు? బోరుగడ్డ అనిల్ ఒక ఉద్యమకారుడు, సుధారాణి పెద్దిరెడ్డి ఉద్యమకారిణి, అలాగే వర్రా రవీందర్ రెడ్డి ఒక ఉద్యమకారుడు. ఏం ఉద్యమం? వ్యక్తిత్వ హరణాన్ని చేసే ఉద్యమమా? జగన్మోహన్ రెడ్డి చెల్లెల్ని నోటితో పలకలేని, కళ్ళతో చదవలేని మాటలు రాసిన వాళ్ళు ఉద్యమకారులా? ప్రభుత్వాన్ని విచ్చలవిడిగా విమర్శించడంతో పాటుగా ఇప్పుడు ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, గతంలో హైకోర్టు న్యాయమూర్తుల్ని, హైకోర్టు జడ్జెస్ని ముఖ్యంగా నానా బూతులు మాట్లాడుతూ వాళ్ళని బెదిరించి న్యాయ వ్యవస్థను కూడా రౌడీజం పులిమి న్యాయమూర్తులను కూడా బెదిరించేటువంటి ఒక భయంకరమైనటువంటి మహాప్రమాదకరమైనటువంటి సోషల్ మోక సైకోలని, డెవిల్స్ని ఉద్యమకారులంటూ ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ విజయబాబు దావా చేశాడమ్మా. అయితే ఆ దావాని హైకోర్టు చంప చెల్లు మనిపించి రెండు చెంపలు వాయించేసింది.
Okay sir.
అంతటితో ఆకుండా ఒక 50,000 ఫైన్ కూడా వేసింది.
అవును సార్, ఇది రాజకీయ దురుద్దేశంతోనే వేసిన వ్యాజ్యంలా కనిపిస్తుందని చెప్పి 50,000 జరిమానా అయితే విధించడం అయింది.
ఎస్ కదా, కరెక్ట్ తల్లి.
దీన్ని మనం ఎలా చూడాలి అసలు?
ఎలా చూడాలంటే, అంటే కోర్టుల్ని మిస్గైడ్ చేయాలని, మిస్లీడ్ చేయాలని చెప్పి, అంటే ఎక్కువ లెంత్ అయిద్దిలే సాగదీయొచ్చు, మేమేదో వేసాము అంటే ఒక దుర్మార్గాన్ని మంచి అని మెప్పించే ప్రయత్నంలో రాజకీయ దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఉస్కో అనగానే బాగా మురిగాడు. అసలు జర్నలిజంలో ఆ విలువలు, ఆ నైతికత చదువుకుని ఉంటాడు కదా, అసలు సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి లాంటి ఆర్థిక ఉగ్రవాదికి ఒక జర్నలిజం చదువుకుని ఒక సీనియర్ జర్నలిస్టుగా సిగ్గులేదు నీకు అసలు? విజయబాబు మాడిపోయిన ఆ మొహం వేసుకొని నీ ఆలోచనలు, నీ భావజాలం కూడా మాడిపోయింది, రోస్ట్ అయిపోయింది. ఒక జగన్మోహన్ రెడ్డికి నువ్వు ఒత్తాసు పలుకుతావా? నీవు నిజంగా నైతిక విలువలు ఉంటే జర్నలిస్టు అయితే జగన్ గారు అని మంచి సలహాలు ఇవ్వు. నువ్వు చేసేది సైకోయిజం అండి, మీ సొంత చెల్లిని తల్లిని ఈ విధంగా చేస్తున్నావు, ఇది తప్పండి, ఇలాంటి వ్యక్తితో నేను జర్నీ చేయలేను, నాకు మీ పదవులు వద్దు, లేకపోతే మీ మీడియాలో చర్చలు వద్దు అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోవాలి. కానీ విజయబాబు చేసింది ఏంటి? ఒక పేటిఎం కుక్కలాగా ఇక తప్పదు, ఎందుకంటే ఇంత నీచానికి ఒడిగట్టి హైకోర్టు కూడా చీవాట్లు పెట్టి నీకు పట్టిన ఆ దుమ్ము ధూళి వదిలించేసింది. సిగ్గు లేకుండా 50,000 రూపాయలు నీకు జరిమానా విధించింది నీకు సిగ్గు లేకుండా చేసేటువంటి ఈ వ్యాఖ్యలకు. అలాగే సోషల్ మీడియా ఉద్యమకారుల వాళ్ళు ఏం పోస్టులు పెడుతున్నారు, ప్రజలకు ఏం ఉపయోగకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు వాళ్ళు? ఎవరన్నా ఒక్క మంచి పోస్ట్ పెట్టాడా? లేకపోతే ఒక సద్విమర్శ చేశాడా? విమర్శ చేయొచ్చు, ప్రజాస్వామ్యంలో ఆ రైట్ ఉంది ప్రతి పౌరుడికి. ఇదిగో మాకు ఈ పథకాలు అందలేదు, పథకాలు ఎప్పుడు ఇస్తారని క్వశ్చన్ చేయొచ్చు, మాకు ఫలానా రావాలి ఆ డిమాండ్స్ చేయొచ్చు, మీ హక్కుల కోసం సాధనకు పోరాడొచ్చు. కానీ మీరు చేసేది హక్కుల కోసం పోరాటం కాదే. సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు ఎలా ఉంటాయో తెలుసామా? వ్యక్తిత్వ హననాన్ని, అంటే ఒక ఇల్లీగల్ కనెక్షన్లు లేని వాటిని క్రియేట్ చేసి అమ్మ నా బూతులు తిడుతూ నోటితో చెప్పలేని భాషలో పోస్టులు పెట్టే వ్యక్తులను ఉద్యమకారులని అంటాడు ఈ నీచ నికృష్టపు విజయబాబు.
ఓకే సార్, ఇంకా మనం చూసినట్లయితే హైకోర్టు ప్రభుత్వంలోని లోటుపాట్లను గుర్తించి ప్రభుత్వాన్ని విమర్శించే వాళ్ళకి మళ్ళీ ఎదుటి వారినే లక్ష్యంగా చేసుకుని వారిపై అసభ్యకరంగా పోస్టులు పెట్టే వారికి చాలా వ్యత్యాసం ఉందనే వ్యాఖ్యలు కూడా చేసింది. మరి వీటిని మీరు ఎలా సమర్థిస్తారు?
రైట్ అమ్మ, మంచి పాయింట్ అడిగారు. నిజంగా సోషల్ మీడియాలో ఎవరైతే నిజంగా సద్విమర్శ చేసే వాళ్ళకి ఒక బేసిక్ నాలెడ్జ్ ఉంటుంది, వాళ్ళ హక్కులు ఏంటో వాళ్ళ పరిధి ఏంటో తెలుస్తుంది.
Okay sir.
ఆ భావజాలంతో పెట్టిన వ్యక్తులు మీకు ఎగ్జాంపుల్ కూడా నేను చెప్తాను. ఊరక ఇలా గాలి మాటలు గాలి కబుర్లు నేను చెప్పను.
Okay sir.
వాస్తవం ఏంటంటే ఒక పెద్ద ఆవిడ, సీనియర్ సిటిజను, 65+ ఉన్నటువంటి రంగనాయకమ్మని గుంటూరులో బాగా ఫేమస్ శంకర విలాస్ అని హోటల్స్, దాన్ని నివర్తించుకుంటూ ఆమెకున్నటువంటి భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగా ఆమె పెట్టిన పోస్ట్ కూడా కాదు, వేరే వాళ్ళు ఒక మంచి ఇందాక నేను చెప్పినట్టుగా గవర్నమెంట్ని ఏమైతే ప్రశ్నించవచ్చో వాళ్ళ హక్కుల్ని ప్రశ్నించినటువంటి ఒక మంచి పోస్ట్ని ఆవిడ షేర్ చేశారు.
Okay sir. Okay sir.
Share చేసిన నేరానికి ఏకంగా సిఐడి పోలీసులు పంపించారు ఆవిడ మీదకి. ఉగ్రవాద ఆవిడేమన్నా? వ్యక్తిగతంగా టార్గెట్ చేసి గుంటూరులోనే ఆమెని ఉండనీయకుండా హైదరాబాద్ తరిమేసి నేను చంపేస్తాం పొడి చేస్తామని బెదిరింపులు చేసి ఆవిడ మీడియా ఎదుట బోర్ను ఏడ్చింది. నా పరిస్థితి ఎట్లయిపోయింది, నేను చాలా ఉన్నతంగా బతికాను, నేను ఆ పోస్ట్ పెట్టిన నేరానికి ఈరోజు నేను గుంటూరులో ఉండలేని పరిస్థితి అని. అది కదా అసలు ఇప్పుడు బేసిక్గా సద్విమర్శ చేసిన వ్యక్తులు ఇలా చేశారు మీరు. జగన్మోహన్ రెడ్డి ఏం కట్టుకుపోతాం పోయేటప్పుడు మనం చెప్పండి, ప్రతి ఒడు మనిషే కదా, మనిషికి 6 అడుగుల స్థలం సరిపోదా? నువ్వు ఇంకా విజయబాబు లాంటి ఒక నీచమైన జర్నలిస్టులతో నువ్వు హైకోర్టులో కూడా సిగ్గు లేకుండా దావా వేపిస్తావా? ఇప్పుడు ఈరోజు హైకోర్టు ఏం చెప్పిందమ్మా? తోలు తీసి ఉతికారేసిందిగా.
అవును సార్.
అభ్యంతరకర పోస్టులు పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాల్సిందే. నిజంగా ఇలాంటి సైకో బ్యాచ్కి చర్యలు తీసుకోకపోతే ఎంతకాలం కొనసాగుతాయి అంటే ఆ పర్యవసానం ఏంటనేది కోర్టు గ్రహించింది.
అవును అవును సార్.
ఎదుటి వారిని అపఖ్యాతి పాలు చేసే కిరాయి మూకలపై కఠినంగా ఉండాలి. ప్రభుత్వం అదే కదా చేస్తుంది.
అవును సార్.
పెద్దిరెడ్డి సుధారాణి ఆవిడని రోజు తలుచుకోవాల్సింది ఆ మహాతల్లిని పాపం. రే పలానా రా, రెడ్డిరా, లేకపోతే ఆ బ్లడ్రా, ఆ బ్లడ్లోనే ఉందిరా, ఈరోజు కుక్క పిల్లలాగా మూలుగుతూ మూలన కూర్చుంది. మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోవద్దా? తీసుకోకపోతే పెట్టరైపోతారుగా. వచ్చేసిన ఆంబోతుల్లాగా ఆంబోతు రాంబాబు కావచ్చు, తర్వాత మన ఇంకొక మహా ఆంబోతున్నాడు, ఒక భయంకరమైన బీస్ట్. వాడు ఎవడంటే ఈ మధ్య పోలీస్ స్టేషన్లో కూడా రాచమర్యాదలు జరిగాయి, బోరుగడ్డ అనిల్ కుమార్. ఆ బోరుగడ్డ అనిల్ అనేవాడు కూడా ఉద్యమకారుడేనా? ఆయన భాషలో ఉద్యమకారుడే.
Okay sir.
అయితే భాషా సంఘం అధ్యక్షుడిగా ఆ ప్రబుద్ధుడు ఏం చేశాడో మనం ఇప్పుడు చెప్పుకున్నామమ్మా. ఇంకా ఇందాకేదో అతను భాష కూడా తప్పు రాశాడు, తప్పులు తడక, అది ఒకసారి చూద్దామండి.
అవును సార్. Okay sir.
ఇతగాడే విజయబాబు. ఈ విజయబాబు తెగులుకి తెగులు పుట్టించాడు, అంటే చెదలు పుట్టించాడు తెగులుకి, తెలుగుకు తెగలు. నేనంటున్నా వాడుక భాషలో పామరులు కూడా అర్థమయ్యే విధంగా ఒక తెగుల్లాగా తయారయ్యి చెదలు అంటారు చూసారా, ఒక చెదలు బట్టి మనకి ఏదైనా టేక్ కానీ వుడ్ కానీ ఉంటే అది దానికి చెదలు పట్టుద్దమ్మా.
చేతులు
ఆ విధంగా తెలుగు భాషకి చెదలు పట్టినటువంటి పురుగులాగా తయారయ్యి ప్రజాస్వామ్యాన్ని కూని చేయడానికి పెద్దన్న పాత్ర పోషించాడు ఈ ప్రబుద్ధుడు. ఇతనికి వైసీపీ గవర్నమెంట్ ఏమిచ్చింది అనుకున్నారు? తెలుగు అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా పనిచేశాడు ఈ ప్రబుద్ధుడు. కానీ తెలుగు మినిమం 5th class చదువుకున్న పిల్లోడు తెలుగు స్పష్టంగా రాయగలుగుతాడు నేర్చుకుంటే. కానీ ఇతనికి లక్షల రూపాయల ఉద్యోగం జాబ్ ఇచ్చి అమౌంట్ ఇచ్చేసి, చూడండి, అధికార భాషా సంఘం అధ్యక్షునిగా పనిచేసిన విజయబాబు హయాంలో గిడుగు పురస్కారానికి ఆహ్వాన పత్రాన్ని తప్పుల తడకగా తయారు చేశారు. గిడుగు పురస్కారానికి ఏదైతే ఆహ్వాన పత్రిక ఉంటుందో తెలుగును కూడా కూని చేసినటువంటి ఈ ప్రబుద్ధుడు, ఈ జీరో నాలెడ్జ్ సీనియర్ జర్నలిస్ట్ అంట. ఏమి తెగులు పుట్టించాడంటే 10 వరుసల్లో 9 అక్షర దోషాలతో రూపొందించారు. ఎగ్జాంపుల్ నేను చదువుతున్నాను. గ్రహీత అన్న పదాన్ని ఏం రాశాడంటే గ్రహీ హీకి పొల్లు ఉంటుంది కదా, గ్రహిత గ్రహిత అని రాశారు. అంటే ఎల్కేజీ పిల్లల కంటే దారుణం అన్నమాట. ఈయన అధికార భాషా సంఘం అధ్యక్షుడు. తర్వాత గ్రహీతని గ్రహీత అనడమ్మా. తేదీ దీనికి కూడా పొల్లు ఉంటుంది, తేదీకి ఇది పొల్లు లేదు, ఇది ఒక మిస్టేకా. గౌరవనీయులైన బుద్ధుండక్కర్లా గౌరవనీయులైన నీకు పొల్లు లేదు, ఇంత తప్ప. అంటే గౌరవించడం తెలియని వాళ్ళకి గౌరవనీయులైన పదం రాయడానికి కష్టమే మరి, ఎందుకంటే ఆ మాత్రం బేసిక్ నాలెడ్జ్ లేదు. ఈయన సిగ్గు లేకుండా హైకోర్టులో ఆ సోషల్ సైకోలు డిజిటల్ రెవల్యూషన్కు అనుకూలంగా కోర్టులో దావా వేస్తాడు. తర్వాత నిర్వహిస్తున్నా అన్నదానికి నా ఒత్తు కట్ చేసి పడేశాడు, నిర్వహిస్తున్నా అని రాశాడు. ఆహ్వానాన్ని నీకు ఒత్తు ఎగరగొట్టాడు. తర్వాత భాషాభివృద్ధి భాషాభివృద్ధి అంటాం కదా, దీకి ఉండాలి కదా, దీకి దావత్తు ఉండాలి కదా, లేదు. అంటే ఇతను ఏం చేశాడంటే గుడులు దీర్ఘాలు ఒత్తులు లేకుండా ఆ పత్రాన్ని, ఆహ్వాన పత్రాన్ని, గిడుగు ఆహ్వాన పత్రాన్ని తగలేశాడు ఒక రకంగా. అంటే దాన్ని తప్పులు తడగజేసి అతనికి అప్పచెప్పారు, లక్షల జీతం తీసుకుంటున్నావు కదా, నువ్వు మంచిగా ఒక సీనియర్ జర్నలిస్టు కదా, దీన్ని తయారు చేయమని ఇస్తే అంత కూని చేశాడు. జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అంత అంతే ఉంటారమ్మా.
Okay sir.
ఆయన వారసులు అంటే జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ చెప్పడానికి సింపుల్ ఒక్క మాట చెప్తాను నేను. సీనియర్ జర్నలిస్టులు కూడా దీని గురించి మాట్లాడారు, అది నాకు చాలా బాగా నచ్చింది. మనం ఎలాంటి వాళ్ళమో మన సహచరులు, మన ఫ్రెండ్స్ని బట్టి మన వ్యక్తిత్వం అంచనా వేయొచ్చమ్మా. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి మనసును అంచనా వేయాలంటే ఆయన బాగా ఇష్టమైన వ్యక్తులు మనం తీసుకుందాం కొద్ది మందిని. ఒక కొడాలి నాని, ఒక బోరుగడ్డ అనిల్, ఒక వల్లభనేని వంశీ, ఒక చంద్రశేఖర్ రెడ్డి, జోగి రమేష్, ఇలాంటి వ్యక్తులు మనం చూస్తే వాళ్ళ భాష, వాళ్ళ మనస్తత్వం చూస్తే ఒక Jaganmohan Reddy is equal to Jaganmohan Reddy అనమాట. ఈ అందరు వ్యక్తులు is equal Jaganmohan Reddy. ఇలాంటి వ్యక్తికి మంచి సమాజానికి మంచి చేసేటువంటి ఆలోచనలు ఎలా వస్తాయి?
ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని నిలువున నెట్ట నిలువున కొలాప్స్ చేసి ప్రజలు స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటూ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు హ్యాపీగా స్వేచ్ఛగా బ్రతుకుతున్నారమ్మా. అది సహించలేని కాలికే నాయకుడు ఈరోజు ఇవన్నీ ఇలాంటి వ్యక్తులను పెట్టుకొని రాష్ట్రాన్ని మళ్ళా నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజలు మొత్తానికి అర్థమైంది ఇతనికి అంత సినిమా లేదని చెప్పి.
మరి ఏదేమైనా సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెడితే మాత్రం కఠిన చర్యలు తప్పవని హైకోర్టు హెచ్చరిస్తుంది. ఈరోజు ఈ అంశం చర్చించాం. మరో రోజు మరో అంశంతో కలుద్దాం. నమస్తే.
నమస్తే.